Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు బీరకాయ కర్రీ అయితే ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం రండి. బీరకాయలు, టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి ఈ విధంగా. తర్వాత ఒక ప్యాన్ అయితే తీసుకునేసి ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకునేసి పోపు దినుసులన్నీ యాడ్ చేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పచ్చెనగపప్పు, కొంచెం ధనియాలు అండ్ ఇవి యాడ్ చేసేసుకునేసి కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకునేసి తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. తర్వాత పచ్చిమిర్చి ఇక్కడ వచ్చేసి నేను 4 పచ్చిమిర్చి తీసుకునేసి ఈ విధంగా పొడవుగా కట్ చేసుకునేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత 3 ఆనియన్స్ కట్ చేసుకునేసి ఈ విధంగా చిన్నగా చాప్ చేసుకునేసి కూడా అవి కూడా వేసేసుకునేసి కొంచెం బాగా మగ్గేదానికి ఒక 1 టేబుల్ స్పూన్ వచ్చేసి రాక్ సాల్ట్ వేసుకున్నాము ఇక్కడ. అవి కొంచెం 50% మగ్గితే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి టమోటాసు 4 టమోటాస్ తీసుకునేసి నేను ఇక్కడ 1.5 టమోటా వరకు అయితే ఈ విధంగా ముక్కలు యాడ్ చేసుకునేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకునేసి కలిపేసుకుంటున్నాను. మిగిలిన ముక్కలు అయితే ఈ విధంగా మిక్సీలో మెత్తగా పట్టేసుకునేసి ఈ విధంగా గ్రేవీలాగా అది యాడ్ చేశానండి. ఎందుకంటే కర్రీ అనేది జ్యూసీగా రావడానికి అని చెప్పేసి ఈ విధంగా చేశాను. ఇలా చేస్తే చాలా బాగుంటుంది కర్రీ అనేది, సింపుల్గా కూడా అయిపోతుంది తొందరగా. ఇది వచ్చేసి కొంచెం బాగా మగ్గాలండి మనకి. ఒక ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత అయితే 1 table spoon salt and 2 table spoon వచ్చేసి కారం యాడ్ చేశాను. పచ్చిమిర్చి కూడా ఆల్రెడీ యాడ్ చేస్తుంది కాబట్టి కారం తక్కువే పడుతుంది, చూసి మీ కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇది కొంచెం బాగా మనకి ఆయిల్ అనేది కొంచెం అబ్జర్వ్ అయ్యేంత వరకు అయితే బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక చూడండి ఇక్కడ జస్ట్ కొన్ని అంటే కొన్ని వచ్చేసి వాటర్ యాడ్ చేసాము. వాటర్ అంటే అదే టమాటా మిక్సీ పట్టాం కదా, దాంట్లోంచి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసేసి ఇప్పుడు బాగా మగ్గనిచ్చుకోవాలండి. చూడండి ఆయిల్ అబ్జర్వ్ అయ్యేంత వరకు అయితే బాగా ఇది గ్రేవీ మగ్గితే టేస్ట్ అనేది కర్రీకి బాగా వస్తుంది. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవి వచ్చేసి హాఫ్ కేజీ బీరకాయలు. హాఫ్ కేజీ బీరకాయలు కట్ చేసుకునేసి ఈ విధంగా యాడ్ చేసుకొని ఆ గ్రేవీ అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. మనం ఇంకా ఇక్కడైతే ఇంకొక చుక్క కూడా వాటర్ అనేది యాడ్ చేయమండి. బీరకాయ యాడ్ చేసి వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాంట్లో ఉండే వాటరే సరిపోతాయి మనకి, వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. చూడండి దాంట్లో వాటర్ బాగా బయటకు వచ్చేసాయి బీరకాయలో నుంచి. ఇప్పుడు ఇందాక కొంచెం సాల్ట్ వేసాం కదా, మళ్ళీ ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కారం కూడా తక్కువైన వాళ్ళు లేదని చూసుకునేసి ఈ టైంలో యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసి మళ్ళీ మొత్తం అయితే టాస్ చేసుకుంటున్నాను.
సో నేను కర్రీ కూడా ఆల్మోస్ట్ అయితే ఇంకా కుక్ అయిపోయింది. ఫైనల్గా వచ్చేసి దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇప్పుడండి, ఇవి నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు వచ్చేసి వేయించుకొని అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా పచ్చి వచ్చేసి మిక్సీ పట్టేసి ఆ పొడి వేస్తున్నాను. దీని టేస్ట్ ఇదే అండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. నువ్వులు వేసుకొనేసి ఆ పొడి వేసుకొని కనుక చేస్తే సూపర్గా ఉంటుంది మన కర్రీ అనేది. ఇంకా జస్ట్ ఒక 5 మినిట్స్ ఈ విధంగా మనకి కుక్ చేసేసుకుంటే కొత్తిమీర వేసేసుకునేసి ఇంకా ఫైనల్గా దించేసుకోవడమే. కర్రీ అయితే అయిపోయిందండి. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇంకా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నువ్వుల పొడి వేసి ట్రై చేయండి, చాలా డెలిషియస్గా ఉంటుంది కర్రీ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి.